Maruti Alto LXI model 2009 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2009 petrol variant ఈ కార్ని అయితే పెట్టిరన్న. 2009 2029 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ ఆర్సీ చేయించినారు, రెన్యువల్. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఏసీ చిల్డ్ ఉంది. 67,000 మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. Total company paint, 100% non accident car అన్న. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,15,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 99,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Okay, done. ఎందుకంటే రీసెంట్లీ 5 ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ ఉందన్న. 2029 వరకు మీకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 67,000 మాత్రమే రన్ అయింది. Second owner car, 100% non accident car, total company paint మీద ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కారులో తిరగాలనేది Saif Cars World లక్ష్యం. కార్ అయితే 2009 అన్న, 2029 వరకు ఫ్రెష్ ఆర్సీ చేయించినారు. 1,15,000 ఎక్స్పెక్ట్ చేస్తే మనమైతే 99,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఓకేనా? కార్ అయితే ఆల్టో LXI car అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్ పెట్టండి. ఎందుకంటే చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెట్టడం వల్ల మంత్లీ 500 RTA late fee వస్తుందన్న. కాబట్టి మన ఛానల్లో పెడితే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. వాళ్ళే రెన్యువల్ చేయించుకుంటారు. ఏదైనా రిపేర్ ఉన్నా చేయించి నడుపుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పించండి అవుతుందన్న. ఓకేనా? మర్చిపోకండి. మన కార్ ఏదైనా మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మరిన్ని లో బడ్జెట్ కార్లు నేను అప్లోడ్ చేస్తాను. Maximum below 20, 30, 40, 1 lakh, 1.5 lakh రూపాయల కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.